నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. ఈ మధ్య కొంతమంది వీడియోల్లో చెప్తున్నారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం కాదు, పరమ దెయ్యం. అన్నం తింటే చాలా జబ్బులు వచ్చేస్తాయి. ఒక విషయాన్ని ఇక్కడ మీరు బాగా ఆలోచించి గమనించాలి, అర్థం చేసుకోవాలి. మనం బేసికల్గా ఏది తినొచ్చాం చిన్నప్పుడు? అన్నమే తినొచ్చాం. కాకపోతే అప్పుడు ఒక పర్ఫెక్ట్ టైం మెయింటైన్ చేసేవాళ్ళం, ఒక లిమిట్ మెయింటైన్ చేసేవాళ్ళం, విపరీతమైన మసాలాలు తినకోకుండా ఉండేవాళ్ళం. అలాగే ఆహారాన్ని ఎలా తినాలో అలా తినేవాళ్ళం. ఇప్పుడు చూడండి, అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్. ఇప్పుడు ఎగ్గు, మటను, ఫిషు, ఇంకా క్రాబు ఇట్లాంటి నాన్ వెజ్ ఏదన్నా తిన్నారనుకోండి, పెరుగన్నం, మజ్జిగ తాగడం ఆపేసేయండి. పన్నీరు తినడం ఆపండి. రెస్టారెంట్‌కి వెళ్ళారనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒక 10 ఆర్డర్లు ఇచ్చేస్తారు. కనీసం ఆ తినే ఫుడ్‌ని నమిలి నమిలి కూడా తినరు. మింగేస్తారు. మీకొక విషయం చెప్పాలిక్కడ. పొట్టలో పళ్ళు లేవు. అంటే టీత్ లేవు నమలడానికి. కేవలం నోట్లోనే పళ్ళున్నాయి. కాబట్టి నోట్లోనే బాగా నమిలి నమిలి తినండి.